ఏపీలో అభివృద్ధి వికేంద్రీకరణ కోసం సీఎం చంద్రబాబు సరికొత్త ఫార్ములా రూపొందించారు. రాష్ట్రంలోని 3 ప్రాంతాలు ఉత్తరాంధ్ర, మధ్య కోస్తా, రాయలసీమ ప్రాంతాలను అభివృద్ధి చేసే దిశగా ప్రాంతీయ ఆర్థిక అభివృద్ధి జోన్లుగా ఏర్పాటు చేసేందుకు నిర్ణయించారు. ఈ మూడింటికి విశాఖ, అమరావతి, తిరుపతి ప్రధాన కేంద్రాలుగా ఉండబోతున్నాయి. అభివృద్ధి అనేది ఒకే ప్రాంతానికి పరిమితం కావద్దు అనే లక్ష్యంతో చంద్రబాబు ఈ కొత్త ప్రతిపాదనను తెర మీదకు తీసుకొచ్చారు. ఈ 3 జోన్లకు స్వతంత్ర వ్యవస్థను ఏర్పాటు చేయబోతున్నారు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఈ స్వతంత్ర వ్యవస్థ ఏర్పాటు కాబోతుంది. ఇందులో మంత్రులు, ఎమ్మెల్యేలు సభ్యులుగా ఉండబోతున్నారు. పాలనాపరమైన నిర్ణయాలు, వాటి అమలు కోసం ప్రతి జోన్కు ఓ ఐఏఎస్ అధికారిని అపాయింట్ చేయబోతున్నారు. అమరావతి జోన్కు ముఖేష్ కుమార్ మీనా, విశాఖ జోన్కు సీనియర్ ఆఫీసర్ యువరాజ్, రాయలసీమ జోన్కు ఎంటి కృష్ణబాబుకు బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించారు. వీరికి ఆర్థిక పరిపాలనాపరమైన అధికారాలు ఉండబోతున్నాయి. చంద్రబాబు తెర మీదకు తీసుకొచ్చిన ఈ కొత్త ఫార్ములా అభివృద్ధి వికేంద్రీకరణకు దోహదం చేస్తుందని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి.